ప్రభునందు దేవుని బిడ్డలందరికీ శుభాలు, దైవాశీస్సులు. తెలుగు రెండు రాష్ట్రాల్లో గంభీరమైన వర్క్ జరుగుతూ ఉంది. బైబిల్ కోర్సు సెమిస్టరీ అనేక జిల్లాలలో ఈ వర్షాకాలంలో జరుగుతూ ఇప్పుడు ఇది కరీంనగర్ మహానగరంలో ఈ సెమిస్టరీ ఏర్పాటు చేయటం జరిగింది. చాలామంది వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అవే. అనేకులు వచ్చి ఇంత పెద్ద వర్షంలో కూడా వచ్చి నేర్చుకున్నారు. ఇది అక్కడ పెట్టిన ఫస్ట్ సెమిస్టరీ. సో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని ఫుల్ఫిల్మెంట్ చేస్తూ ముందుకు సాగుతున్నాం. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి అని యేసు ప్రభు వారు చెప్పారు కదా, దాన్నే మేము బేస్గా పెట్టుకొని అనేక ప్రాంతాల్లో ఇవి చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో జరిగినాయి. దీనివల్ల లాభం ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకుంటాం, తక్కువ టైంలో డెప్త్ సబ్జెక్టు ఎక్కువ నేర్చుకుంటాం. అండ్ ఇవి రెండు సెమిస్టర్లుగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఫస్ట్ సెమిస్టర్లో ఐదు సబ్జెక్టులు, సెకండ్ సెమిస్టర్లో ఐదు సబ్జెక్టులు చెప్పి వాళ్ళకి లోతైన తర్ఫీదునిచ్చి వాళ్ళని అభిషేకించి వాళ్ళని దేవుని సేవలోకి ముందుకు పంపిస్తాం. ఇప్పటికే చాలా జిల్లాల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. అయితే నేను ఈ వర్షాకాలంలో ఇవి ఏర్పాటు చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ప్రతి నెల సభలకి ఒక పదివేల కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాను, మీకు తెలుసు ఆ విషయం. అయితే ఈ వర్షాకాలంలో సభలు ఉంటాయి, కానీ కొంచెం తక్కువ ఉంటాయి. కాబట్టి దేవుని కృపతో ఆయన ప్లాన్తో ఈ వర్షాకాలంలోనే అనేక జిల్లాల్లో ఈ ఎస్టీబీసీ అంటే షార్ట్ టర్మ్ బైబిల్ కోర్స్ అంటాం, దీన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అనేక జిల్లాల్లో ఇది జరుగుతూ వస్తూ ఉంది. అంటే ఇది వన్ ఇయర్ ఒక చోట కూర్చొని అక్కడే ఉండి నేర్చుకోవటం, టైం వేస్ట్ చేయటం కంటే కూడా ఇది రెండు సెమిస్టర్లుగా ఏర్పాటు చేశాం. ఒక సెమిస్టర్లో ఐదు సబ్జెక్టులు, మరొక సెకండ్ సెమిస్టర్లో ఐదు సబ్జెక్టులు టీచ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక వన్ ఇయర్ మనం ఒక చోట కూర్చొని వేస్ట్ చేయటం కంటే కూడా ఇది ఇలా ఈజీగా నేర్చుకుని లోతైన సబ్జెక్ట్స్తో అండ్ మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇచ్చేటువంటి సర్టిఫికెట్ కూడా మీరు పొందుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో అరేంజ్ చేస్తున్నాం, కానీ నెలకి ఒక రెండు మూడు కంటే ఎక్కువ చేయలేం, ఇది చాలా కష్టం. ఇప్పుడు ఎలాగంటే నేను చాలా మీటింగ్స్కి వెళ్తూ ఉంటాను కదా తెలుగు రాష్ట్రాల్లో. మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని ఎక్కడో హోటల్లో పెడతారు, చక్కగా భోజనం పెడతారు, ఒక గంటన్నర లేకపోతే రెండు గంటల లోపు మెసేజ్ చెప్తాం, వెళ్ళి కూర్చుంటాం. ఇది అలా కాదు, పొద్దున్న కూర్చొని తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే క్లాసు సాయంత్రం ఐదు గంటల దాకా చెప్తా ఉండాలన్నమాట. అలాంటి అన్నమాట ఈ సెమినరీ క్లాసులు. కాబట్టి ఆ, ఎక్కువ ప్రాంతాలకి డేట్లు ఇవ్వలేకపోయాం, కొన్ని జిల్లాలకి ఇచ్చాం. ఆ ఇచ్చిన జిల్లాలకి అవి ఫుల్ఫిల్ చేస్తున్నాం. కష్టపడి వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఫెసిలిటీస్ లేకపోయినా కూడా అక్కడే నేను ఉండి స్టే చేసి ఈ ఫస్ట్ సెమిస్టర్ని పూర్తి చేసిన ప్రాంతాల్లో సెకండ్ సెమిస్టర్ పెట్టడం, కొత్త ప్రాంతాల్లో కోరుకున్న వాళ్ళకి ఈ బైబిల్ సెమినరీ ఆ, సబ్జెక్టులు టీచ్ చేయటం చేస్తున్నాం. ప్రార్థన చేయండి. ఈ పరిచర్యను గురించి మీరు ప్రోత్సహించండి, మీరు ప్రార్థనలో పెట్టండి. God bless you.